నా యొక్క విన్నపం ఏమంటే, 2025లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆదోని పట్టణాన్ని గురించి, ఆదోని అభివృద్ధిని గురించి ఎటువంటి నాయకుడైతే ప్రజలకు సేవ చేస్తాడు, వాళ్లకు అన్ని విధాల సహకారాలు అందిస్తాడు, ఆదోనిని డెవలప్ చేస్తాడు, అభివృద్ధి పథంలో నడిపించేటువంటి వ్యక్తి కావాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ అనేటువంటిది ఏర్పాటు చేయడమైనది. ఉన్నటువంటి రాజకీయ పార్టీలు తెలుగుదేశం అయితేనేమి, వైఎస్ఆర్పి అయితేనేమి, బీజేపీ అయితేనేమి, ఈ మధ్య కాలంలో వ్యక్తులను కులాల పరంగా ఏ కులాలైతే ఎక్కువ జనాభా కలిగి ఉన్నావో అటువంటి కులాలకు ప్రాతినిధ్యం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే బీజేపీ పార్టీ అలయన్స్లో టీడీపీ ద్వారా ఆదోని నియోజకవర్గంలో పోటీని నిలపడానికి గాను ఉందనేటువంటి విషయాన్ని తెలుసుకొని నేను విన్నవించడం ఏమనగా, ఆదోని పట్టణ ప్రజలకు, ఆదోని నియోజకవర్గ ప్రజలకు చెప్పడం ఏంటంటే, వివిధ కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులంతా పోటీ చేయడానికి మాకివ్వండి, మాకివ్వండి అంటున్నారు. నేనేమంటున్నానంటే, గత 20 సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రజాప్రతినిధులు ఆదోని నియోజకవర్గాన్ని ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతవరకు డెవలప్ చేయలేదు, అభివృద్ధి చేయలేదు. ఈరోజు ఒక్క ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు నలుగురు, వాళ్ళ కూతుర్లు ఒక నలుగురు, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు డెవలప్ అయిపోయారు. ఎన్నో ఇండ్లు వెలిసిపోయినవి, ఎన్నో సైకిల్ మోటార్లు వచ్చినవి, కార్లు వచ్చినవి. కానీ మనం నడవడానికి పోవడానికి కానీ రోడ్లు అనేటువంటివి ఇంతవరకు 20 ఏళ్ళ నుంచి డెవలపే కాలేదు. ఏ ప్రజా ప్రతినిధి కూడా దీన్ని ఆలోచించలేదు. దీనివల్ల చాలా ప్రజలకు నష్టం జరుగుతున్నది. ఈరోజు ప్రతిరోజు యాక్సిడెంట్లు. ఇలాగా ఆదోని పట్టణం అనేటువంటిది పక్కన నియోజకవర్గాలకు చూసుకుంటే ఏమాత్రం డెవలప్మెంట్ అనేటువంటిదే కావడం లేదు. కాబట్టి ఇక్కడకు పోటీ చేసేటువంటి వ్యక్తులు ఎలా ఉండాలి? యువకులై ఉండాలి, కుల సమాజాల్లో ఎక్కువ కులస్తులై ఉండాలి. ఈరోజు బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి, అత్యధిక శాతం ఉన్నటువంటి ఓట్లు కలిగినటువంటి వ్యక్తులకు సీట్లు ఇవ్వాలనేటువంటి డిమాండ్ నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు అలయన్స్లో బీజేపీ పార్టీ అనేటువంటిది ఆదోని నియోజకవర్గంలో క్యాండిడేట్ని నిలబెడుతుంది కాబట్టి ఎటువంటి క్యాండిడేట్కి ఇవ్వాలి? ఈరోజు మన సోదరులైనటువంటి వైశ్యాస్ మాకివ్వాలి అంటున్నారు. ఈరోజు మనం లెక్క చేసుకుంటే కర్నూలు జిల్లాలో ఒక సీటు ఆల్రెడీ వైశ్యులకి ఇచ్చింది. ఈరోజు బీసీలకు వాల్మీకులు, బీసీలో కులాలైనటువంటి వాల్మీకులకు ఇచ్చారు. మరి అదే బీసీల్లో ఉన్నటువంటి కులమైనటువంటి యాదవ కుల సోదరులకు ఇంతవరకు ఆదోన్లో ఇవ్వడమే లేదు. కావున మేము కూడా డిమాండ్ చేయడం ఏమంటే, అంతో ఇంతో నిస్వార్థంతో ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తి, అంతో ఇంతో హాస్పిటల్ ద్వారా కరోనా టైంలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టినటువంటి మా సహోదరుడైనటువంటి రమేష్ యాదవ్నికి బీజేపీ పార్టీ తరఫున టికెట్ కేటాయిస్తే ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, బీసీ కుల సంఘాలు అయితేనేమి అందరు కలిసి రమేష్ యాదవ్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మేము ఈ పత్రికా ముఖంగా మీకు తెలియజేయడమైనది. ఆర్యన ఏమైనా కోపం పడేవు? మరొక విషయం ఏమంటే, ఈరోజు అత్యధిక జనాభా కలిగినటువంటి ఆదోని పట్టణంలో బీసీలు, ఎస్సీల మాదిరినే మైనార్టీ కులస్తులు సోదరులు ఉన్నారు. ఈ మైనార్టీలకు కూడా అంతో ఇంతో స్నేహ సంబంధాలతో ఆర్థిక సాయం చేసినటువంటి, కరోనా టైంలో మంచి సహాయం చేసినటువంటి రమేష్ యాదవ్ అంటే ఈ పట్టణంలో అంతో ఇంతో గుర్తింపు గలదు. ఈ యొక్క ఆదోని పట్టణము గతంలో యాదవగిరి, యాదవులు పరిపాలించినటువంటి రాజ్యము. అటువంటి దాన్ని సార్థక నామధేయం చేసుకున్నట్టుకు గాను బీజేపీలు అంతో ఇంతో జనబలం ఉన్నటువంటి రమేష్ యాదవ్కి party ticket, BJP party ticket కేటాయించాలని మేము అన్ని కుల సంఘాల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. హుసేనప్ప యాదవ్, జిల్లా యాదవ్ సంఘం అధ్యక్షులు మరియు Right to Information Act State President, AP.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.